Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మకానందాంగనాడింభకున్ శ్రీనాథ నారాయణ వాసుదేవా శ్రీకృష్ణ భక్త ప్రియ చక్రపాణే శ్రీపద్మనాభాచ్యుత కైటభారే శ్రీరామ పద్మాక్ష హరే మురారే. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమై దివ్యమై మహోన్నతమైనటువంటిది Bhagavatham. భాగవత శ్రవణం చేతనే మానవులకు మోక్షం కలుగుతుంది. శ్రీకృష్ణ భగవానుడు ఉపనయన సంస్కారములు చేసుకుని సాందీపుని దగ్గర శిష్యత్కం చేసి, సాందీపుడు కుమారుడు సముద్రంలో కలిస్తే పంచజనుడు అని పేరు కలిగిన ఒక రాక్షసుడు మింగివేస్తే, అక్కడి నుంచి యమధర్మరాజు యమలోకానికి తీసుకొని పోతే, శ్రీకృష్ణ భగవానుడు ఆ యమలోకంలో ఉన్నటువంటి ఆ సాందీపుని యొక్క కుమారుణ్ణి గురువుగారికి అప్పగించి గురుదక్షిణ తీర్చుకొని గురువు యొక్క ఆశీస్సులు పొందాడు. పంచజనుని యొక్క దేహములో నుంచి వెలువడినటువంటి దివ్యమైనటువంటి శంఖమును తాను పొందాడు. పాంచజన్యం ఆ శంఖం. పరమాత్మ చక్కగా మరల మధురలోకి వచ్చి ఏకాంతంగా ఆలోచిస్తూ ఉన్నాడు ఆయన. నేను ఇక్కడ ఉన్నాను కదా, రేపల్లెలో గోపికలు ఎలా ఉన్నారో నన్నే తలుస్తూ ఉన్నారు కదా, నా రాకకై నిరీక్షిస్తున్నారు కదా, నేను రాకపోతే ఏదైనా బాధపడతారేమో అని అనుకుంటూ, నేను వస్తాను, క్షేమంగా మీ క్షేమమును నేను చూస్తాను అని భావించి ఉద్ధవుడు అని పేరు కలిగినటువంటి అపర బృహస్పతి వృష్టివంశంలో గొప్పవాడైనటువంటి వ్యక్తిని పిలిచాడు.
ఉద్ధవా, నీవు రేపల్లెకు వెళ్ళు. అక్కడ ఉన్నటువంటి గోపికలందరికీ నువ్వు ధైర్యం చెప్పు. దేనికని అంటే లోకములో ఎవడైనా సరే ఈ లోక కార్యములన్నీ ప్రక్కన నెట్టి నాయందే మనస్సును నిలిపి నన్నే ఎవరైతే ధ్యానిస్తున్నారో వారికి నేను లోబడి ఉంటాను అని చెప్పు. ఆశ్రయించినటువంటి వ్యక్తులను నేను ఆదుకుంటాను. ఆర్తితో నా నామమును ఎవరైతే పలుకుతున్నారో వాళ్ళ యొక్క క్షేమములన్నీ, యోగక్షేమములను నేను కోరుకుంటాను. ఇది నా స్వభావం అని చెప్పు. అనగానే మరొక మాట అన్నారు, ఉద్ధవ, ఆ గోపికలతో ఏమి చెబుతావు అంటే సంశయము మానండి అని పలుకు. మిమ్మల్ని నేను విడిచిపెట్టను, కృష్ణ పరమాత్మ విడిచిపెట్టనన్నాడు అని చెప్పు. బృందావనికి వస్తాను అని చెప్పు అని కృష్ణుని యొక్క దివ్యమైనటువంటి ఆ పరమాత్మ కృష్ణ భగవానుడు ఉద్ధముని దగ్గరకు వెళ్ళి ఆ ఉద్ధముని యొక్క చేయి పట్టుకుని రసవంతములైనటువంటి మాటలు పలుకుతూ మెల్లగా సాగనంపాడు శ్రీకృష్ణ భగవానుడు ఉద్ధవుని. ఉద్ధవుడు కూడా రథమునెక్కి సూర్యుడు అస్తమించే వేళకు రేపల్లెకు చేరుకున్నాడు. అడవులలో మేతమేసి వచ్చేటువంటి ఆవుల ఆవుల యొక్క మంద, ఆవుల మంద, దీని పేరే గోధూళి సమయం. సాయంకాలం వేళకు అడవులలో మేతమేసి వచ్చేటువంటి ఆల మందల పాదధూళులు అతని రథాన్ని కప్పివేస్తూ ఉంటే ఉద్ధవుడు గోకులం చేరాడు. నందుని యొక్క మందిరంలోకి ప్రవేశించాడు. ఎప్పుడైతే ఉద్ధవుడు, అప్పటికే ఉద్ధవుడు చాలా గొప్పవాడు, పేరు మహాజ్ఞాని, భక్తవరేణ్యులు. అంతేకాదు, ఇందాక చెప్పుకున్నట్టుగా దేవతా గురువైనటువంటి బృహస్పతితో సమానమైనటువంటి వాడు ఉద్ధవుడు. ఉద్ధవుడు తన మందిరానికి రావటంలో నందుడు ఆనందించాడు. ఆ పుణ్యాత్ముని కౌగలించుకొని నందాభీనుండు ఆనందియై, నందాభీరుడు ఆనందియై మా పాలింటికి కృష్ణుడీతన్ అనుచున్ మన్నించి పూజించి, మా పాలింటికి కృష్ణుడీతడు, కృష్ణుడేతడు మా ఇంటికి వచ్చాడని పూజించి వాంఛాపూర్ణంబుగ మంజులాన్నమిడి మార్గాయాసమున్బాపి సల్లాపోత్సాహముతోడ ఇట్లనియే సంలక్షించి మోదంబునన్.
నందుడు ఆనందంతో ఆ ఉద్ధవుని పుణ్యాత్ముని కౌగిలించుకున్నాడు, చేరుకున్నాడు. ఆహా ఉద్ధవా, నీవు మా పాలిట గోపాలకృష్ణుడవే, గోపాలకృష్ణుడే మా ఇంటికి వచ్చాడు అని ఆనందంతో సాదరంగా పూజించాడు ఉద్ధవుణ్ణి నందుడు. కోరిక తీరేటువంటి విధంగా కమ్మని భోజనం పెట్టించాడు. ప్రయాణం వల్ల కలిగినటువంటి శ్రమంతా పోగొట్టేటువంటి విధంగా చేశాడు. అతని చూటి ముచ్చటించాలి, ఏ కారణం వల్ల వచ్చాడో తెలుసుకుందామని ముచ్చటించాలి అని కోరిక కలిగినటువంటి ఆయన ఎంతో సంతోషంతో ఇట్లా అంటున్నాడు ఉద్ధవునితో నందుడు. ఉద్ధవా, నా చెలికాడైనటువంటి వసుదేవుడు అక్కడ క్షేమంగా ఉన్నాడా మధురలో? గర్వాంధుడైనటువంటి కంసుడు కరతీరిన తరువాత తన కుమారుల సేవలు అందుకుంటూ సుఖంగా ఉన్నాడు గదా. కంసుడు మరణించాడు, కంసుణ్ణి సంహరించాడు శ్రీకృష్ణ భగవానుడు. కంసుణ్ణి సంహరించినటువంటి శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి సేవలను పొందుతూ నందుడు ఆనందిస్తున్నాడా? అన్నా భద్రమే తల్లిదండ్రులు మమం హర్షింపచింతించునే. అన్నా ఉద్ధవ, అందరూ అక్కడ కుశలంగా ఉన్నారా? కృష్ణుని యొక్క తల్లిదండ్రులైనటువంటి మమ్ము సంతోషంతో తలుచుకుంటున్నారా? మేము పెంచాంగా, యశోదా నందులు కంటికి రెప్పలా పెంచారు, అప్పుడప్పుడు మమ్మల్ని తలుచుకుంటున్నారా వాళ్ళు? మమ్మల్ని ఏమైనా అనుకుంటున్నారా? తమకెడమైనటువంటి గోకులములను, చిలికాండలను, ఆలమందలను ఎప్పుడైనా ఎల్లప్పుడూ స్మరిస్తున్నాడా వాళ్ళు? కృష్ణ పరమానుడు వీళ్ళందరినీ విడిచిపెట్టి వెళ్ళాడు. వీళ్ళందరితో అనుబంధం కృష్ణుడికి సామాన్యమైనటువంటిది కాదు. నందుని ఇంట పెరిగాడు. యశోదమ్మ ఆ గోకులంలో ఆ గొల్లవారితో అందరితో కలిసిమెలిసి తిరిగాడు కృష్ణ భగవానుడు. ఆవులను మేపాడు, గోపబాలులతో తిరిగాడు. ఈ అద్భుతమైనటువంటి ప్రదేశాలు, గోపాంగనలు, వాళ్ళ యొక్క ఆనందం, పాటలు, మాటలు, ఆ బృందావనిలో విహరించేటువంటి రీతులు, ఇవన్నీ జ్ఞాపకమున్నాయా కృష్ణుడికి? ఇక్కడి వనాలు, నదులు కూర్చి అప్పుడప్పుడు ముచ్చటిస్తున్నారా? చిన్నప్పుడు ఆడుకున్నటువంటి ప్రదేశాలు ఎవ్వడూ మరువడు. మా వ్రేపల్లెకు ఎప్పుడు వస్తానన్నాడు, ఎప్పుడు వస్తాడాయన, ఎప్పుడు వస్తాడు పదే పదే అడిగాడు నందుడు. కందులేని చంద్రుని అందాలు చిందేటువంటి మహానుభావుడు కమలాక్షుడు.
చందమామ లాంటి చల్లని కాంతులు వెదజల్లేటువంటి శ్రీకృష్ణుని యొక్క ముఖం స్వేచ్ఛగా అవలోకించేటువంటి అదృష్టం మరల ఈ జన్మలో మాకు లభ్యమవుతుందా? పరమాత్మ కొంచెం పెద్దయినాడు, చదువుకున్నాడు. అప్పుడు చిన్నవాడు, పారాడేవాడు, వెన్నపూసలు ఆ ఇళ్లల్లో ఈ ఇళ్లల్లో రకరకాలుగా అవన్నీ తీసుకొని వచ్చేవాడు. రోజు పోట్లాట్లు పెట్టుకుండేవాడు. వాళ్ళందరూ వచ్చి యశోదకు చెప్పేవాళ్ళు. యశోద ఎంతో గారాబంతో మా అబ్బాయి చాలా మంచివాడని చెప్పేది. చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగారు మలతాడు పట్టుదట్టి సందె తాయితులు సరిమువ్వ గజ్జలు చిన్ని కృష్ణా నిన్ను చేరికొడుతూ. ఆ కృష్ణ భగవానుని ఎంతో ప్రేమగా పెంచారు నందుడు యశోదలు. గోపబాలురు గోపికలు అందరూ హాయిగా ఉన్నారు. అలాంటి కృష్ణుని ఈ జన్మలో మరల చూడగలమా? గోపాలవరేణ్యుడైనటువంటి శ్రీకృష్ణుడు మునుపు చేసినటువంటి కృత్యములన్నిటినీ ఎన్నో చేశాడు. పూతనను సంహరించాడు, మా కష్టమొస్తే ఆదుకున్నాడు. మా గురువు నీవే, తల్లివి తండ్రివి నీవే, నా తోడు నీడ నీవే సఖుడవు, సకలము నీవే, మేమందరం భావించాం. ఆ మాటలు చెబుతూ ఉంటే, కృష్ణుడు చేసినటువంటి లీలలు పలుకుతూ ఉంటే, ఆ కృష్ణుని ఎత్తుకొని తిరిగినటువంటి నందునికి కళ్ళ వెంట నీళ్లు కారినాయి. చెప్పలేకపోతున్నాడు. ఈనాడు విడిచిపెట్టవలసి వచ్చిందే, కృష్ణుణ్ణి దూరం చేసుకొనవలసినటువంటి స్థితి ఏర్పడిందే, అయ్యో అని ఆ నందుడు బాధపడుతూ గొంతు గాద్గద్యం ఏర్పడుతూ ఉంటే మాటలు రాలేక కన్నీరు జల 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 రాలుతూ ఇక చెప్పాలి అనుకున్న ఆ నాలుగు మాటలు కూడా ఇక మాట్లాడలేకపోతున్నాడు నందుడు. బాగున్నాడా బాగున్నా అంటూ ఇవన్నీ జ్ఞాపకం చేసుకుంటున్నాడు ఈ ప్రదేశం అంతా. ఇక చెప్పలేకపోయినాడు. కన్నుల వెంట బాష్పములు రాలినాయి, మాటలు రావటం లేదు ఉద్ధవునితో నందునికి. ఈ విధంగా తన పతి గోపాలకృష్ణుని ఉగ్గడిస్తూ ఉంటే యశోద ప్రేమతో పరవశమైనటువంటి మనస్సు కలిగినటువంటిదై ఆ కృష్ణుని తలుచుకోగానే ఆ చన్నుల వెంట పాలధారలు వస్తూ ఉంటే వాటి నిండా కన్నీటి ధారలు కడుతూ ఉంటే చలించిపోయింది యశోదాదేవి. కృష్ణ అనుకోగానే తల్లి ప్రేమ ఉట్టిపడుతుంది. ఒక దూడ గనక ఒక్కసారి అంబా అనగానే ఆవు ఏ విధంగా చేపి పాలన ధారలు కురిపిస్తుందో తన పిల్లలకి, అలాగే యశోద కూడా కృష్ణా అనుకోగానే ఆప్యాయత పెంపొందింది. అలా ఆనందంతో పొంగిపోయింది. కళ్ళ వెంట నీళ్లు కన్నీటి ధారలు పడుతూ ఉన్నాయి. అలా కొడుకుని తలుచుకోగానే పాలధారలు చన్నుల మొరంలో నుంచి అలా పాలధారలు రాలుతూ ఉన్నాయి యశోదాదేవికి. ఈ విధంగా కృష్ణ సందర్శనం లేకపోవటం వల్ల కలత చెందినటువంటి యశోదా నందనులు కళ్ళ వెంట నీళ్లు కారి బాధపడుతూ ఉంటే, పక్కన అందరూ వింటూ ఉంటే అప్పుడు ఉద్ధవుడు అంటున్నాడు ఆ యశోదా నందునులతో, మీరు ధైర్యంగా ఉండండి. యశోదా నందులారా, బాధపడకండి, మీరు ధైర్యంగా ఉండండి. తల్లిదండ్రులైనటువంటి మిమ్మల్ని సందర్శించాలని కృష్ణుడు ఎంతో తహతహలాడుతున్నాడు. తప్పకుండా త్వరలోనే ఇక్కడికి వస్తాడు. మిమ్ము చూచి మీరు ఆయనను చూచి మీరు చాలా శుభాలు పొందుతారు. ఇప్పుడు ఎంత ఆవేదన వేదన చెందుతున్నాడో, కృష్ణుని చూడలేదే చూడలేదేని. ఆనాడు కృష్ణుడు వస్తాడు, త్వరలోనే ఇక్కడికి వస్తాడు. ఆ వచ్చినటువంటి కృష్ణుని చూచి మీరందరూ ఆనందిస్తారు. చింతించకండి, బాధపడకండి అన్నాడు ఉద్ధవుడు. ఇంకొక మాట చెప్పాడు. ఓ యశోదా నందులారా, గోపకులారా, వినండి. రామకృష్ణుడు సామాన్యమైనటువంటి మానవులు అనుకున్నారా? మీకన్నీ తెలుసు కదా నాకంటే కూడా. కృష్ణుడు ఇక్కడ చేసినటువంటి అద్భుతమైనటువంటి లీలలు, మిమ్మల్ని రక్షించడానికి ఆయన చేసినటువంటి ప్రయత్నాలు, మీతో కలిసి మెలసి తిరిగినటువంటి రోజులు, బృందావనిలో విహరించినటువంటి ఇవన్నీ మీరు మర్చిపోలేదు కదా. ఆయన సామాన్య వ్యక్తి కాదు, మీకు ఆ విషయం తెలుసు. మోక్షమునకు అధిదేవత ఎవరు అంటే శ్రీ విష్ణువు. ఆ విష్ణువే ఈ భూభారాన్ని తగ్గించడానికి రామకృష్ణుల యొక్క రూపంలో ఈ భూమిపై అవతరించారు. కృష్ణ భగవానుడు విష్ణుమూర్తి, ఆదిశేషువు బలరాముడు. ఏ మానవుడు జ్ఞానవంతుడై ప్రాణ ప్రయాణ కాలంలో సర్వమును ప్రభువైనటువంటి భగవంతుని స్మరిస్తాడో, ఎవడైతే సకలం మరచిపోయి కృష్ణ కృష్ణ కృష్ణ, మనసు నీపైన మరలిన చాలుగా, మనసు నీపైన మరలిన చాలుగా, పులులే జింకల ఈ లెంకలుగా మారుగా. ఆ మనసు తీర మనసారా ఆ భగవాత్మని ఆరాధిస్తారు. అట్టివాడు బ్రహ్మస్వరూపుడై సూర్యుని వలె తేజోవంతుడై నిత్యత్వమును పొంది ముక్తి రూపమైనటువంటి శ్రేయో మార్గమును అతడు అవలంబించి ఆ మార్గానికి వెడతాడు. కృష్ణ భగవానుని మనసారా ఆరాధించాలి. ప్రయాణ కాలంలో ప్రాణం ఇక పోబోతున్నప్పుడైనా సరే కృష్ణ కృష్ణ అనాలి. అప్పటి వరకు కృష్ణా కృష్ణ అంటూ ఎవరైతే ధ్యానిస్తారో అతడు బ్రహ్మస్వరూపుడై శాశ్వత బ్రహ్మలోక నివాస సిద్ధి కలుగుతుంది. అట్టి నారాయణుడు ఉద్ధవుడు చెబుతూ ఉన్నాడు పవిత్రమైనటువంటి మాటలు. నంద యశోదులు చక్కగా వింటూ ఉన్నారు. శ్రీకృష్ణ భగవానుడు అన్ని ప్రాణుల యందు ఆత్మగా ఉన్నాడు.
కారణవశంగా ఒక కారణం వలన మానుష విగ్రహాన్ని కైకొన్ని ఆయనపై మీరు మనసును చేర్చి కొలిచారు. నా బిడ్డ, నా బిడ్డ, నా బిడ్డ అంటూ ఆయన మహావిష్ణుమూర్తి ఒక కారణం వల్ల ఈ భూమి మీద ఇలా సంచరిస్తున్నాడు ఆయన. మీరు ధన్యులు, యశోదానందులు ఎంతో ధన్యులు మీరు. ఈ వ్రేపల్లె ధన్యమైంది, ఈ గోపాలులు ధన్యమైనారు, గోపికలు ధన్యమైనారు. కట్టెలలో నిప్పు చొచ్చిన అదెప్పుడూ సర్వప్రాణులను ప్రకాశిస్తూ ఉంటుంది. ఆయన తల్లి, ఆయనకు తల్లి, తండ్రి, పెళ్ళాము, స్నేహితుడు, చుట్టము, విరోధి, ఇష్టుడు, అయిష్టుడు అని ఆ మహానుభావునికి ఎవ్వరూ ఏమీ లేదు. అన్నీ ఆయనే. ఆయనకు బలానివాడు ఇష్టుడు, బలానివాడు ఇష్టం కానివాడు అనేది లేదు. వీళ్ళు నా తల్లిదండ్రులు, మిగతా వాళ్ళెవరూ కాదు, వీళ్ళే నా స్నేహితులు, ఇంకా ఎవరు కాదు అనే తత్వం కాదాయింది. ఈ జగత్తు మొత్తం ఆయనే, సర్వం ఆ మహానుభావుడు. నావాళ్ళు నావాళ్ళు చుట్టములు. కాబట్టి ఆ మహానుభావునికి ఇష్టుడని అనిష్టుడని ఎవరూ లేరు. జనన మరణాలు లేవు. సజ్జనుడను సంరక్షించడానికై త్రిగుణ రహితుడైన మహానుభావుడైన సత్వగుణం, రజోగుణం, తమోగుణములకు అతీతమైనటువంటి మహానుభావుడు శ్రీకృష్ణుడు. గుణములను ధరించి సృష్టి స్థితి లయాలు అనేటువంటి లీలలు సాగిస్తూ ఉన్నటువంటి మహానుభావుడు ఆయన. సకలము నీవే, సకలము పరమాత్మమయమే. ఈ పలు విధాలుగా ఉద్ధవుడు శ్రీకృష్ణుని యొక్క మహిమలను ఉట్టంకించాడు. శ్రీకృష్ణ భగవానుడు తేజోమయుడని, త్రిగుణములకు అతీతమైనటువంటి వాడని, అందరూ తనవారేనని, తనకు ఎవ్వరూ అంటరానివాడుగా భావించడని, తనకు ఇష్టుడు అయిష్టుడు ఎవ్వరూ లేరని, సకలము తానేనని భావించేటువంటి పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి లీలను ఉద్ధవుడు పలుకుతూ ఉన్నాడు. ఆ రోజు రాత్రి మొత్తం శ్రీకృష్ణుని యొక్క దివ్యలీలలే చెప్పాడు. అందరూ మైమరిచిపోయి ఆనందంతో చక్కగా విన్నారు. వేకువనే పెరుగు చిలికేటువంటి చప్పుళ్ళు విని నిద్రలేచారందరూ. అందరూ పడుకున్నారు. సంధ్యావందనం చేశాడు. ఉపాసనాది నిత్య అనుష్ఠానములు నెరవేర్చుకొని ఒక ఏకాంత స్థలంలో ఉన్నాడు ఉద్ధవుడు. ఆ సమయంలో గొల్ల చెలువలు వచ్చారు. ఒంటరిగా ఉన్నాడు ఉద్ధవుడు. ఆ రోజు రాత్రి అయిపోయింది. అందరికీ చెప్పేసేశాడు నందుడికి, యశోదకి. ఇంకో ప్రదేశానికి వెళ్ళి విశ్రాంతి తీసుకున్నాడు. పొద్దున్నే వచ్చారు. వారు ఎలా ఉన్నారు అంటే గోపకాంతలు పద్మముల వంటి కన్నులు కలిగిన వారు, అందమైన ముఖం కలిగిన వారు, విశాలమైనటువంటి వక్షస్థలము కలిగినటువంటి వారు. మహానుభావుడు వచ్చి అంటున్నాడు, దివ్యమైనటువంటి తేజోమయమైనటువంటి ఆ కృష్ణ భగవానుని యొక్క దివ్య రూపం ఇక్కడ ప్రకాశిస్తున్నదా అన్నట్లున్నాడు ఉద్ధవుడు. అది గొప్ప విశేషం. ఉద్ధవుడు ఎలా ఉన్నాడు అంటే ఈయన కూడా కృష్ణులాగానే ఉన్నాడు. ఎంతటి జ్ఞానం, ఎంతటి బ్రహ్మజ్ఞానం. గోపకాంతలు ఏకాంతంగా ఉన్నటువంటి ఉద్ధవుని చూశారు. ఎలా ఉన్నాడు ఈ ఉద్ధవుడు? రాజీవాక్షుడు, పద్మముల వంటి కన్నులు కలిగిన ఉన్నాడు ఈ ఉద్ధవుడు. సుందరాస్యుడు, అందమైనటువంటి ముఖము కలిగినవాడు. మహోరస్కుండు, విశాలమైనటువంటి వక్షస్థలం కలిగినవాడు. పీతాంబరుండు, పట్టు వస్త్రమును ధరించాడు. ఆజానుస్థితి బాహుండు, మోకాళ్ళ వరకు చక్కగా చేతులు కలిగిన వాడై, కమలామాలాభూషితుడై, బంగారు కుండలమును దాల్చిన అయినటువంటి ఒకానొక పురుష పుంగవుడు మా కృష్ణుడి వలె ఇక్కడ ప్రకాశిస్తున్నాడు అని చెప్పుకుంటూ చంద్రవంశుడైనటువంటి ఉద్ధవుని చూడడానికి వచ్చారు. గోపకాంతలందరూ చెప్పుకుంటున్నారు, ఉద్ధవుడు వచ్చాడు, ఎంత బాగున్నాడు, పట్టు వస్త్రాలు ధరించాడే, కృష్ణ భగవాన్లాగానే ఉన్నాడే, బంగారపు కుండలములతో ప్రకాశిస్తున్నాడే, ఒక పురుష పుంగవుడు వచ్చాడే, మధురానగరం నుంచి వచ్చాడే, రండి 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 అని ఈ మహానుభావుణ్ణి చూడడానికి వచ్చారు. అది చూచి సిగ్గుతో నవ్వులు చూపులు తన వదనాలు సొంపులు సంపాదిస్తూ ఉంటే ఆ గోపకాంతలు ఉద్ధవుడితో పలుకుతున్నారు. ఉద్ధవుడు మధురానగరం నుంచి వచ్చాడని, కృష్ణుడు పంపగా వచ్చాడని, కృష్ణుని యొక్క దివ్య విశేషములన్నిటిని కూడా నంద యశోదలకు తెలియచేశాడని తెలుసుకున్నటువంటి గోపకాంతలందరూ అద్భుత తేజో సంపన్నుడైనటువంటి ఉద్ధవుని దగ్గరకు వచ్చారందరూ. అయ్యా ఉద్ధవ, మేము నిన్ను ఎరుగుదుము. నీవు కమలముల వంటి కన్నులు కలిగినటువంటి శ్రీకృష్ణునికి నెచ్చెలివి అని మాకు తెలుసు. నిన్ను ఎప్పుడూ విడిచిపెట్టడట కదా, నువ్వంటే బాగా ఇష్టమట, ఆయనకు నీవు నెచ్చెలివట. ఆయన తమ క్షేమం తల్లిదండ్రులకు తెలుపకోరి నిన్ను ఇక్కడికి పంపగా ప్రస్ఫుటమైనటువంటి భక్తితో వచ్చావు అని మేం విన్నాం. మా అందరినీ కలుసుకొని ఆయన యొక్క కుశలం చెప్పమని పరమాత్మ నిన్ను పంపించాడు అని మేం విన్నాం. ప్రియుడైనటువంటి యదుపతి తన జనయీ జనకులైనా సరే ఆయన మరువలేదు. ఎంత నయము! మరి ఈ వ్రేపల్లెలో ఆయన సంభావింపదగినటువంటివి మరెవ్వరున్నారో మాకు తెలియదు. ఎవరెవరికి నువ్వు ఆయన విశేషములు చెప్పమన్నాడు కాస్త తెలియచేయి. సర్వసంగ పరిత్యాగములైనటువంటి మునిసత్తములు కూడా బంధువులతోడి స్నేహబంధములను వదులుకోరు.
ఎక్కడికి వెళ్ళినా, ఎంత దూరం వెళ్ళినా ఈ అనుబంధాలు విడిచిపెట్టవు. ఈ ప్రదేశాన్ని విడిచిపెట్టినంత మాత్రాన కృష్ణుడు మమ్మల్ని మర్చిపోతాడా? మరి కృష్ణుడు తమ జననీ జనకులకు ప్రియమాచరించడంలో వింత ఏమున్నది? జననీ జనులకు ఆనందంగా మా క్షేమం చెప్పమని నిన్ను పంపించడం చాలా మంచిదే. దేనికని అంటే ఎంత దూరము ఎవడు వెళ్ళినా సొంతవారు అయిన వారు అంతరంగానే ఉంటాడు. ఊరు విడిచి వాడ విడిచి ఎంత దూరం వెళ్ళినప్పటికీ ఇతరులతో చేసేటువంటి చెలిమి ఒక ప్రయోజనాన్ని బట్టి ఏర్పడుతుంది. ఆ ప్రయోజనం తీరగానే స్నేహబంధం కూడా వదిలిపోతుంది. ఆకలి తీరిన పిమ్మట తుమ్మెదలు పూలను విడిచిపెట్టడం లేదా? పూల మీద ప్రేమ ఏమి లేదు, అనుబంధం, ఆత్మీయత ఇవన్నీ ఏమిటో. పూలకు దగ్గరకు వచ్చిన గిరగిర గిరగిర తిని మకరందం పొట్ట నిండి వెళ్ళిపోయింది పూలను విడిచి. అన్నీ కూడా అంతే, ఈ లోకమంతా అంతే. కాబట్టి ఈ ప్రకారంగా గోపకాంతలు పలుకుతూ ఉన్నారు. మా బంధం తీరిపోయిందా? మాతోటి అవసరం లేదా? ఇక ఈ వ్రేపల్లెతో అవసరం లేదా? అసలు అవసరమున్నదా? గుర్తుపెట్టుకున్నాడా? ఇలా రకరకాలుగా ఆవేదనతో పలుకుతూ ఉన్నారు గోపకాంతలు. ఒక గోపిక శ్రీకృష్ణుని యొక్క చరణ ధ్యానంతో పరవశురాలైపోయింది. కృష్ణ, ఆనాడు నీ చరణసేవ చేశాను, నీ చరణసేవ లేపొద్దు చేసిన బంధ సంతతులు బాయు. కృష్ణుని యొక్క చరణములను సేవించినటువంటి వారికి భవబంధములు అనేటువంటివి ఉండవు. ఆమె తన సమీపంలో విధివశాన తేలితేట్ల కలది పూతేనియ గ్రోలి మత్తెక్కినటువంటి మధుర మంజుల ఝంకారంతో ఉన్న కాముకులకు కలవర పెట్టేటువంటి గండు తుమ్మెదను చూసింది. ఆమె శ్రీకృష్ణుని యొక్క చరణారవిందములను సేవించినటువంటి ఆమె ఒక గండు తుమ్మెదను చూచింది. చూచిన ఆమె ఏం చేస్తున్నది? ఆ గోపిక తన్ను వేడుకొనుటకై ప్రియుడు పంపించినటువంటి దూతగా కల్పించుకున్నది. భ్రమణంతో అంటుతున్నది. అనేది ఉద్ధమునితోనే, కానీ ఒక భ్రమరంతో అంటుంది. భ్రమరమా, ఓ భ్రమరమా, నీవు మా పాదపద్మాలు స్పృశించవద్దు. చూడండి, ఉద్ధవునికి ఉద్ధవునితో మాట్లాడాలి, కానీ ఈమెం చేస్తున్నది? తుమ్మెదతో పలుకుతున్నది. ఇదొక ఆడవాళ్ళ యొక్క పద్ధతి. ఒకవేళ ఏదైనా మాట్లాడవలసి వస్తే వాళ్ళు అన్యాపదేశంగా, అంటే మరొక దాని మీద పెట్టి మాట్లాడతారు. ఈ గోపిక ఏం చేసింది అంటే తుమ్మెదతో మాట్లాడుతూ, తుమ్మెద, చూశారా, సీతామాత కూడా రావణాసురునితో మాట్లాడేటప్పుడు గడ్డి పరకతో మాట్లాడింది. ఓ గడ్డి పరక నీకు ఇంత గర్వం అంటే గడ్డి పరక కాదు అది, రావణాసురుడితోనే మాట్లాడేదామె. అలాగే గోపిక కూడా ఓ తుమ్మెద, ఓ మధుపమ. చూడండి, మనకు తుమ్మెద పదాలని ఉంటాయి. తుమ్మెద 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 తుమ్మెద, చందమామ చందమామ చందమామ, అలా చివరి వస్తుంటాయి. చందమామ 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 దీని గుట్టు ఏదో తెలుసుకోవే చందమామ. అలా చందమామ చందమామ అని, తుమ్మెద తుమ్మెద అని, ఇవన్నీ కొన్ని పదాలు. వీళ్ళు కూడా ఉద్ధవునితో మాట్లాడుతున్నట్టుగా ఉద్ధవునితోనే అన్యాపదేశంగా చెబుతూ తుమ్మెద మీద వంకబెట్టారు. నీవు మా పాదపద్మాలు స్పృశించవద్దు. మధురాపుర కాంతల స్తన కుంకుమను అలంచుకున్నటువంటి నా ప్రాణవల్లభుడు పుష్పమాలికలో మకరందాన్ని గ్రోలి ఆ కుంకుమచే ఎర్రబడినటువంటి ముఖం కలిగినటువంటి వాడగును కదా. నువ్వు మా దగ్గరకు రాకు, మధురానగర్లోనే ఉండో. మన పిల్లలు చూడండి ఎలా అంటారు. మన పిల్లలు కూడా రాక రాక వస్తే అక్కర్లా, నువ్వు నా దగ్గరికి రాక్కర్లేదు, నువ్వు వెళ్ళిపో, ఆ ఊళ్ళోనే ఉండిపో, అక్కడే నీకు ఇష్టం కదా అంటారు. అలాగే అద్భుతమైనటువంటి రీతిలో పరమాత్మ యందు అత్యంతమైనటువంటి ప్రేమ కలిగినటువంటి గోపకాంతల యొక్క అద్భుతమైనటువంటి లీలలు, ఉద్ధవునితో పలుకుతున్న లీలలు ఆనంద పారవస్యంతో శ్రద్ధగా రేపు మరలి ఇదే సమయానికి విందాం. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.